హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ doll cake plus 2 టైర్లు అడిగారనమాట కస్టమర్. నేను కొంచెం ఆఫ్లైన్ మార్కెటింగ్ చేసుకున్నాను చిన్న చిన్నగా, దాన్ని బట్టి నన్ను కాంటాక్ట్ అయ్యారు కస్టమర్. సో అది వచ్చేసి ఇప్పుడు నేను ఫస్ట్ కేక్ అనేది రెడీ చేసేసాను. నేను మీకు చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే లైక్, సబ్స్క్రైబ్, స్కిప్ చేయకుండా చూడండి. నేను కేక్ చేసిన దానిలో నాకు వచ్చిన కొంచెం అమౌంట్ని పిల్లల ద్వారా నేను ఇలా సేవింగ్ చేస్తున్నాను అనమాట. సరే లాస్ట్లో దేనికైనా పనికొస్తుంది, నాకే యూజ్ అవ్వచ్చు కదా అని చెప్పి. సో ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నేను కేక్ అనేది స్పాంజ్ వచ్చేసి రెడీ చేసేసుకున్నాను. మామూలుగా అన్నీ బ్లాక్ ఫారెస్ట్ ప్లస్ చాక్లెట్ కేక్కి మారుతుంది కానీ బేస్, మిగతా స్పాంజ్ కేక్, స్ట్రాబెర్రీ ఇంకా వేరే కేక్స్ కూడా మనకు స్పాంజ్ అనేది సేమ్ ఇలాగే వెనిలా స్పాంజ్ కానీ రెడీ చేసుకుంటాము. చూసారా, చాలా బాగా బేక్ అయ్యింది, చాలా బాగా స్పంజీగా వచ్చింది. స్పాంజ్గా చూడండి, మీరే చూస్తుంటే మీకు తెలుస్తుంది. పైన కూడా ఉబ్బినట్టు కాకుండా ఫ్లాట్గా వచ్చిందనమాట. చాలా బాగా కుక్ అయింది. స్ట్రాబెర్రీ ఫ్లేవర్ వచ్చేసి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. Home made cakes, fresh cakes stock కొంచెం అనమాట. మీరు ఆర్డర్ ఇస్తేనే మేము చేస్తాము. 2 డేస్ 3 డేస్ ముందే మీరు ఆర్డర్ ఇస్తే మేము చేస్తామన్నమాట. నేను కేక్ చేసినప్పుడల్లా మా పిల్లలకి మళ్ళీ సపరేట్గా చేయాలి, ఎందుకంటే వాళ్ళు నేను చేసిన కేక్ చూసారంటే కస్టమర్కి డెలివరీ చేయనివ్వరు. నాకు కేక్ కావాలని చెప్పి ఏడుస్తూ ఉంటారన్నమాట. వాళ్ళకి నేను సపరేట్గా మళ్ళీ చేసి పెడతాను. నేను చేసిన కేక్ చేసిన ప్రతిసారి కూడా వాళ్ళకి సపరేట్గా ఒక చిన్న కేక్, మినీ కేక్ లాగా చేసి ఉంచుతానన్నమాట. చిన్నకు కన్నాకు కేక్ అంటే ఇష్టం, కన్నా కంటే చిన్నకి ఇంకా బాగా ఇష్టం. చూసారా, ఈవెన్గా కట్ చేసుకున్నాను, 3 లేయర్స్గా పాస్ట్రీ కేక్. మామూలుగా హోమ్ మేడ్స్ కేక్స్ అంటేనే పాస్ట్రీ కేక్స్, అది ఎప్పుడు కూడా మనం షాప్స్లో అయితే 2 లేయర్సే కట్ చేస్తారు. మనం హోమ్ మేడ్ కాబట్టి 3 లేయర్స్గా కట్ చేసుకుంటాము. సో దానిలో వచ్చేసి నేను వెనిలా ఎసెన్స్ వేసేసాను. ఆ నెక్స్ట్ షుగర్ సిరప్లో నేను స్ట్రాబెర్రీ క్రష్ వేసి ఇలా ఫుల్గా ఫిలప్ చేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. నేను కేక్స్ వచ్చేసి తిరుపూర్లో చేస్తున్నాను, హోమ్ మేడ్ కేక్స్. ఎవరైనా ఉంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. వెడ్డింగ్ డే, బర్త్డే, ఇంకా ఇలాంటి చిన్న చిన్న పార్టీస్ ఉంటాయి కదా, పార్టీస్కి కూడా మీరు కేక్ ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెష్ కేక్స్ చూడండి, సూపర్గా వచ్చింది, చాలా స్పాంజీగా వచ్చింది. నేనైతే మొత్తం ఐసింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. 2 కేజీస్లో అడిగారనమాట. పిల్లలు పడుకున్నారు. నేను పిల్లలు పడుకున్నప్పుడే కేక్స్ చేస్తాను. మెలకుగా ఉంటే అసలు చేయనివ్వరు, పక్కన కూర్చుని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. అందుకే నేను పిల్లలు పడుకున్నప్పుడే మ్యాక్సిమం కేక్లన్నీ చేస్తాను. ఇది వచ్చేసి ఐసింగ్ మనకు పూర్తయిపోతుంది అనమాట. నేను విప్పింగ్ క్రీమ్ బీట్ చేసుకునేటప్పుడు ఒక చిన్న మిస్టేక్ చేశాను. ఏంటంటే మర్చిపోయాను అనమాట. First white colour cream beat చేసుకుని కలర్ యాడ్ చేయడం మర్చిపోయాను. ఆ తర్వాత ఏమైందంటే ఇంకా కలర్ వేసిన తర్వాత ఇంకా విప్పింగ్ క్రీమ్ వచ్చేసి బాగా గట్టిగా అయిపోయినట్టు అనిపించింది అనమాట. దానికి ఒక చిన్న ట్రిక్ ఉంది, నేను వచ్చే వీడియోస్లో నేను చెప్తాను.
ఎలా మేనేజ్ చేశాను ఏంటి అని చెప్పి. మనకి ఏంటంటే విప్పింగ్ క్రీమ్ గట్టిగా అయిపోతే మనకి ఫినిషింగ్ అనేది సరిగ్గా రాదు, గట్టిగా వస్తుందన్నమాట. ఒకలాంటి అన్ఈవెన్గా వస్తుంది, ప్లస్ ఒక వేరేలాగా వస్తుంది. దానికి ట్రిక్స్ ఉన్నాయి, నేను చెప్తాను. ఇవన్నీ కూడా 2 టైర్స్ కూడా నేను ఫినిషింగ్ ఐసింగ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. లాస్ట్ వరకు చూడండి కేక్ ఎలా వచ్చిందని చెప్పి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పిల్లలు లెగ్ కానీ ఇలా ఫ్రూట్స్ ఇస్తానన్నమాట. నేను తినటానికి ఏదో ఒక ఫ్రూట్ ఇస్తాను. ఫస్ట్ వాళ్ళకి అలవాటు కావాలి కదా. నేను ఇప్పుడు వచ్చేసి ఆల్బక్రకాయ ఇచ్చానమాట. అది కొంచెం పుల్లగా ఉన్నా కూడా వాళ్ళకి అలవాటు అవుతుంది అని. కాకపోతే కన్నం అయితే ఫ్రూట్స్ బాగా తింటాడు. పైనాపిల్, ఆ పైనాపిల్ ఫ్లేవర్ కానీ అవి నాకు నచ్చవు. కాకపోతే కొంతమందికి నచ్చవు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. కాకపోతే కన్నమ్మ మాత్రం ఫ్రూట్స్ ఏ ఫ్రూట్స్ అయినా బాగా తినేస్తాడు. ఆల్బాక్రాకాయ, పైనాపిల్, పపాయ, అరటికాయ ఇలా ఏదైనా తినేస్తాడనమాట. ఫ్రూట్స్ బాగా తింటాడు. ఇప్పుడే నిద్రపోయి లేచాడు. మొహం అంతా కూడా నిద్రమత్తుగా ఉంది. ప్లస్ కాటికి అనుకుంటా మొహం అంతా అయ్యింది. కొంచెం పిల్లలు అలాగే తింటారు, కింద పైన వాళ్ళకి వేసుకుంటా తింటారు. కాకపోతే కన్నమ్మ ఫ్రూట్స్ బాగా ఇష్టంగా తింటాడనమాట. పిల్లలకి కానీ నేను ఇలా వాళ్ళకి ఏదైనా ఫ్రూట్ కానీ ఏదైనా ఇస్తాను తినటానికి. లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మీరు ట్రై చేయండి. తిరుపూర్లో ఉంటే కనుక మీరు కేక్ ఆర్డర్స్ చేసుకోండి. ఫ్రెష్ కేక్స్, హోమ్ మేడ్ కేక్స్ షాప్లో ఉన్నట్టు ఉండవు. ఎందుకంటే హోమ్ మేడ్ కేక్స్ షాప్ కేక్కి ఎలాగైనా డిఫరెంట్ ఉంటుంది. కన్నా లేడని, చిన్న లేడనమాట. చిన్న బయటికి వెళ్ళి ఆడుకుంటున్నాడు. ఇంకా చిన్న కన్నంకి ఇస్తున్నాను. ఇంకా చూడండి ఫైనల్ లుక్ వచ్చేసి ఎలా ఉందో. కేక్ అయితే సూపర్గా వచ్చింది. కేక్ కస్టమర్ వచ్చేసి ఒక పిక్ పంపించారనమాట, నాకు ఇలాగే కావాలి అని. నేను అనుకున్నాను మనకి డాల్ కేక్స్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటే బాగుంటుంది, మీకు చూపిస్తాకి అనుకున్నాను. సో కస్టమర్ వచ్చేసి నేను ఏమనుకున్నానో తను కూడా అలాగే సేమ్, అంటే వాళ్ళు కూడా సేమ్ అలాగే పంపించారనమాట. వాళ్ళు ఫ్రంట్ గౌన్ అనుకున్నారు, నేను సైడ్ వేసాను. ఎందుకంటే ఫ్రంట్ గౌన్ అయితే పేరు వచ్చేసి వెనకాల రాయడానికి ఉంటుంది కాబట్టి సరిగ్గా అంత బాగోదు. అది సైడ్ వేసామనుకో పేరు రాసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి.